ఎన్ఆర్ఐలా ఉండే చైతు జొన్నలగడ్డ గారు.
షానా అంటే షానా. సో నీలాగానే డైరెక్టర్ కూడా ఫస్ట్ చూసి ఈ ఎన్ఆర్ఐ అంటగట్టారు నాకు అనుకున్నాను.
రీసెంట్గా చున్నీ గురించి బాగా కాంట్రవర్సీ అవుతుంది, సంబంధం లేదా?
ఎవరిది వాళ్ళు వేసుకుంటారండి, ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు వేసుకుంటారు, లేకపోతే లేదు. That's not my thing.
okay,
మీకు కన్విన్సింగ్గా అనిపించిందా రామయ్య గారు?
100% చెప్పాను కదా, మీరు కెమెరా ముందుకు రాగానే గూస్ బంప్స్ వచ్చినాయి.
గూస్ బంప్ అంత స్ట్రాంగ్ ఉంటుంది.
Yeah,
Hi and welcome to ABP Desam. ఈరోజు మనం రాజు వెడ్స్ రాంబాయ్ మూవీ టీంతో ఉన్నాం. మన హీరో అఖిల్ గారు అండ్ హీరోయిన్ తేజస్విని అండ్ అలాగే మన మోస్ట్ హ్యాండ్సమ్ ఎన్ఆర్ఐలా ఉండే చైతు జొన్నలగడ్డ గారి తోటి ఈరోజు మాట్లాడబోతున్నాం.
ఏయ్ మామ,
అండ్ ఈ సినిమాకి సంబంధించిన చాలా ఇంట్రెస్టింగ్ విషయాల్ని వాళ్ళు మనతో పంచుకోబోతున్నారు. సో పదండి వాళ్ళతో మాట్లాడదాం. హాయ్ అండి. హాయ్,
Hi hi hi,
hi అండి, వెరీ గుడ్.
ఎలా ఉన్నారు?
all good.
Good, how are you?
మీరు ఎలా ఉన్నారు?
And నేను చాలా బాగున్నాను. అండ్ మీతో <laughs> మీరు లిటరల్గా అలానే ఉంటారు సార్.
ఎన్ఆర్ఐ అన్నప్పుడు మొత్తం ఇంగ్లీష్లో మాట్లాడాను.
అసలు మిమ్మల్ని ఆ క్యారెక్టర్లో చూసి అసలు ఊహించలేదు, అరే ఈ పర్సన్ అసలు బయట చూస్తే ఇలా ఉన్నారు అలా అనిపించింది. అండ్ అసలు ఈ మూవీ మీకు మన సాయిలు గారితో ఎలా ఇంటరాక్ట్ అయ్యారు అండ్ అలాగే ఈ మూవీలోకి మీరు ఎలా ఎంటర్ అయ్యారు అసలు? మీరు చెప్పండి చెప్పండి.
యా, సో లైక్ నేను షార్ట్ ఫిల్మ్స్ చేసేదాన్నండి. నా షార్ట్ ఫిల్మ్ ఏదో వేణు గారి ఫ్రెండ్ ఒకళ్ళు చూపించారు రాంబాయ్ కోసం చూస్తున్నప్పుడు, చెక్ అవుట్ this girl అని చెప్పేసి.
ఓకే
Then they liked it and ఆడిషన్కి పిలిచారు. ఆడిషన్కి వచ్చాను, ఇచ్చాను. And luckily so grateful that my director liked whatever I did and he saw Rambai in me.
Okay, audition అవ్వగానే మీరు సెలెక్ట్ అయిపోయారు.
అంత ఈజీగా కూడా లేదు, because audition తర్వాత లుక్ టెస్ట్ చేసాము, తర్వాత డెమో చేసాము, then select చేశారు.
అండ్ మోర్ ఓవర్ మీరు రాజమండ్రి అమ్మాయి అయితే తెలంగాణ స్లాంగ్కి మారినప్పుడు ఆ స్లాంగ్ మీరు ఎలా నేర్చుకోగలిగారు అసలు?
అవునండి. Basically first thing is Telangana అయినా ఆంధ్ర అయినా తెలుగు తెలుగే కదండి. సో తెలుగు తెలుగు అమ్మాయినే, బట్ స్లాంగ్ అనేది నేర్చుకోవడానికి మా డైరెక్టర్ గారు చాలా హెల్ప్ చేశారు. Because ఆయన కూడా ఆ ఆరిజిన్ నుంచి వచ్చిన ఆయనే కదా. సో ప్రతి పదం ఎలా పలకాలి, సెంటెన్స్ ఎక్కడ సాగదీయాలి, ఎక్కడ సాగదీయకూడదు, కట్ చేయాలి, ఇవన్నీ కూడా he guided me a lot slang విషయంలో. యా,
అలాగే మీకు ఒక డైలాగ్ ఉంటుంది ట్రైలర్లో, నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు అని. ఆ డైలాగ్ ఒకసారి చెప్పండి.
షానా అంటే షానా.
షానా అంటే షానా చెప్పు.
షానా అంటే షానా
రాజుని చూసి చెప్పా మిమ్మల్ని.
చెప్పండి. కాఫీ తాగడం ఆపి ముందు డైలాగ్.
నువ్వు షానా అంటే షానా ఎక్కువ కాఫీ తాగుతున్నావు.
ఆపేస్తావయ్యా, మీరు చెప్పకముందే ఆపేస్తా కాఫీ తాగడం.
నువ్వు షానా ఎక్కువ కాఫీ తాగుతున్నావు.
నువ్వు షానా ఎక్కువ చేస్తున్నావు రాజు, షానా అంటే షానా.
సో మీరు ఈ సినిమాలోకి అసలు ఎలా ఎంటర్ అయ్యారు అండ్ మీ ఫస్ట్ ఫిల్మ్ ఇది,
ఇది నా ఫస్ట్ ఫిలిం కాదు, థియేట్రికల్కి ఫస్ట్ సినిమానే ఇది.
అదే థియేట్రికల్గా.
యా, థియేట్రికల్గా ఇది నా ఫస్ట్ సినిమా.
సో అసలు మీ జర్నీ ఈ సినిమాకి ఎలా వచ్చారు?
యా, అంటే బిట్టు అని ఒక ఈపీ ఉన్నారు మొన్న little hearts EP.
Little hearts EP bit.
Okay
So ఆ అన్నకి 2017-18లో నేను యాంకర్గా పనిచేస్తుండే, ఇట్లా నీలాగానే సేమ్.
ఓకే
సో అప్పుడు ఒక డెమో చేస్తుండే అన్న వాళ్ళు, అలా నేను అన్నకు పరిచయము. అలా ఇప్పుడు ఈ 2020 2024లో like I got a call అన్న దగ్గర నుంచి, తెలంగాణ సినిమా వస్తుంది ఒకటి, ఒకసారి ఆడిషన్ అన్న, ఫోటోలు పంపించిన. అట్లా డైరెక్టర్ చూడడము, ఫస్ట్ చూసి సేమ్ అన్నలాగానే "ఏ, వీడు కూడా పాస్ ఉన్నాడు, వీడు నాకు పనికిరాడు" అని చెప్పి అన్నాడు. తర్వాత then again మళ్ళీ నేను వెళ్ళి ఇంటరాక్షన్స్ అయ్యి ఆడిషన్స్ ఇచ్చినప్పుడు కొంచెం ట్రస్ట్ వచ్చింది. లైక్ ఓకే, వీనికి తెలుసు, ఊరు వాతావరణం తెలుసు, చూస్తే మంచి పాష్ ఉన్నాడు కానీ ఊరు వాతావరణం తెలుసు అని. ఇంకా అక్కడి నుంచి కొంచెం వర్క్ షాప్స్, మాడ్యులేషన్స్, ఇక ఆ రాజు క్యారెక్టర్కి నేను ఎక్కడికి ఆ ఫైట్ అండ్ అందరు యాక్సెప్టెన్స్, వేణు అన్న కానీ డైరెక్టర్ కానీ లైక్ ఈటీవీ నుంచి కానీ. And again we made demo. At లాస్ట్కి మేము ఒక డెమో చేసి కూడా లైక్ ఓకే these వీళ్ళిద్దరే రా బాబు రాజు రాంబాయి అని అంత కాన్ఫిడెన్స్ వచ్చే వరకు చేసి, ఆ స్ట్రగుల్ అంత ఈజీ అయితే లేదు, చాలా స్ట్రగుల్ అయ్యి ఉండే, ఫైట్ చేసి ఉండే.
ఓకే, అంటే ఫస్ట్ మీకు ఫస్ట్ నుంచి కూడా థియేటర్స్ సినిమాకి రావాలి అన్న ఫీల్తోనే మీరు వస్తూ వచ్చారా, లేకపోతే యాంకరింగ్ చేసుకుంటూ ఏదో?
లేదు, సి అంటే నా గోల్ ఎప్పుడు క్లియర్గా ఉండే, I wanted to be an actor అనేది నా క్లియర్ గోల్.
వావ్.
ఈ మధ్యలో నేను ఏవైతే చేశానో, ఫోటోగ్రఫీ చేసిన అండ్ యాంకరింగ్ చేసిన, ప్రొడక్షన్లో చేసిన, ఇవన్నీ like in between my goal, keep telling your bullshit story till you reach your goal అన్నట్టు. లైక్ this is my, అంటే అది అట్లా చెప్పి అంత బుల్షిట్ ఏం కాదు నా journey, but I'm telling like you should motivate yourself every day to reach your goal అన్నట్టు. This is my peak point.
Wow,
Cinema is my peak. Yeah.
ఇప్పుడైతే ఎంటర్ అయిపోయారు. సో ఫ్యూచర్ ప్లాన్స్ ఏమన్నా, ఇంకా ఏమన్నా ప్రాజెక్ట్స్ కానీ అలాంటివి ఏమన్నా?
Yeah, చేస్తున్నా, నెక్స్ట్ కూడా చేస్తున్నా, పెద్ద సినిమా, మంచి సినిమా చేస్తున్నా. అదే నేను ఇప్పుడు చెప్పకూడదు, సో చెప్పట్లేదు, అఫీషియల్ అనౌన్స్మెంట్ అప్పుడు తెలుస్తుంది.
ఓకే,
అండ్ నేను ఒకప్పుడు ఒక సినిమాలో ఒక చిన్న రోల్ చేసా, ఆ సినిమాలో హీరోయిన్తో ఇప్పుడు కొంచెం మెయిన్ లెంత్ లాగా చేస్తున్నా. I feel very happy for that.
Great.
Yeah.
So మీరు చైతన్య జొన్నలగడ్డ గారు, <laughs>
NRI
NRI.
మీరు లిటరల్ అలానే ఉంటారు సార్. అసలు మిమ్మల్ని ఆ హిట్ 3 మూవీలోనే చూసినప్పుడు ఒక భారీ పర్సనాలిటీ లాగా కనిపించారు. అండ్ ఈ సినిమాలో అసలు కంప్లీట్ వేరే, అసలు వేరే ప్రపంచంలోకి వెళ్ళిపోయి వేరే వ్యక్తిని మాకు చూపించారు మీరు. అసలు ఆ క్యారెక్టర్ ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఎలా చేశారు మీరు అసలు?
టైం పట్టింది. సో నీలానే డైరెక్టర్ కూడా ఫస్ట్ చూసి ఈ ఎన్ఆర్ఐ అంటగట్టారు నాకు అనుకున్నాడు.
డైరెక్టర్ గారు కూడా అదే మాట అన్నారంట, తెలిసింది.
దాన్ని నన్ను ముద్దుగా ఆంగ్లేయుడు అని పిలుచుకుంటాడు. He calls me ఆంగ్లేయుడు, ఆంగ్లేయుడు.
Yeah, I know.
So ఆయనకు కూడా నమ్మకం లేదు నేను సెట్ అయ్యా సూట్ అవుతా అని. ఫస్ట్ లాంగ్వేజ్ పట్టే ప్రాక్టీస్ చేసి, సో అది సెట్.
ఓకే,
కుంటడం ఒకటి ఆ టైం పట్టింది.
అది చాలా ఛాలెంజింగ్ రోల్ అది మాత్రం.
యా, వర్క్షాప్స్ చేసేవాళ్ళం కానీ రోజుకి ఎన్ని అనుకుంటుంది, ఎంతసేపు అనుకుంటాం. సో రోజు వచ్చి ఒక 1 అవర్ ప్రాక్టీస్, ఒక 3-4 డేస్ అయింది. But I used to live there. So నేను I take care of it. So ఒకటి అనుకున్నాం, ఇట్లా కుంటితే ఇది సెట్. లుక్కి టైం పట్టింది.
కెమెరా ముందు మీరు వచ్చి అలా మాట్లాడింది ట్రైలర్లో నిజంగా గూస్ బంప్ సీన్ అది.
అదే, so credit goes to the director.
And దాంతోపాటు మన తేజస్విని గారితో మీరు అనే డైలాగ్ యాసిడ్ తెప్పించి పోసుకోమంటూ.
Yeah, and also my obviously she tiny in front of me, I'm huge, almost 6 ఉంటాను నేను.
so
సో వర్కౌట్ అయింది బాగానే సీన్. నువ్వు అరిచినప్పుడు బెదిరింది.
నేను మరీ అంత పొట్టేం కాదు, బట్
Yeah.
And సినిమాలో చప్పట్లు కొట్టి పిలుస్తారు మీరు.
లిటరలీ జర్క్ ఫీల్ అయ్యాను.
యా, అవును.
సో ఆ ఐడియా ఎలా వచ్చింది అసలు? డైరెక్టర్ గారే అది ఐడియానా లేకపోతే ఇంకెక్కడి నుంచైనా చూసి తీసుకొని?
అంటే ఇన్ జనరల్లీ నాకు ఒక పర్సన్ని రెస్పాన్స్ అవ్వాలంటే, లేదా అది డైరెక్టర్ అన్నకి నేను ఐడియా ఇచ్చిన, అంటే దూరం ఉన్నప్పుడు ఇట్లా పిలిస్తే బాగుంటుంది అన్న అని. సో ఇమీడియట్లీ చూసిండు, ఏ మస్తు మస్తు చేసే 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 అన్నాడు.
అయిపోతుంది 10.
ఓకే ఓకే, ఇంకొక పాయింట్, నేను ఒక కాంట్రవర్షియల్ క్వశ్చన్ ఇది.
యా.
సో రీసెంట్గా చున్నీ గురించి బాగా కాంట్రవర్సీ అవుతుంది, మీరు చూసారో లేదో. అండ్ సినిమాలో ఒక డైలాగ్ ఉంది చున్నీకి సంబంధించి.
అవును.
సో ఆ డైలాగ్ పెట్టారు, మరి ఎలా ఉంది?
యా, అంటే ఈ కాంట్రవర్షియల్ కన్నా ముందే మా అన్న స్క్రిప్ట్ రాసిండు, అవి నిజంగా జరిగిన ఇన్సిడెంట్ కాబట్టి మేము చేసినాము.
అది వచ్చేసింది. సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
యా.
చున్నీ సినిమాలో వేసుకోవాలి, హీరో వేసుకోవాలంటాడు, అండ్ ఇప్పుడు బయట కాంట్రవర్సీ నడుస్తుంది,
బయట నేను ఎవరిది వాళ్ళు వేసుకుంటారండి, ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు వేసుకుంటారు, లేకపోతే లేదు.
సంబంధం లేదా?
That's not my thing.
okay
నాకు షర్ట్ ఇష్టం ఉంటే నేను వేసుకుంటా, లేకపోతే ఇప్పుకొని తిరుగుతా. ఎవరి ఒపీనియన్ is వాళ్ళది. So I don't mind.
Okay.
Like as a Raju నేను రాంబాయికి చెప్పాలి కాబట్టి సినిమాలో చెప్పాను. బయట నేను ఎవరికి చెప్పను వేసుకోమని, వారు తీసేయమని నేను ఎవరికి చెప్పను.
ఓకే,
It's their own individuality, ఎవరిది వాళ్ళు చేసుకుంటారు.
మన డైరెక్టర్ సాయిలు గారితో మీ ఇంటరాక్షన్స్ ఎలా ఉండే? ఫస్ట్ మీరే స్టార్ట్ చేయండి మళ్ళీ.
నేనే స్టార్ట్ చేయాలా? ఓకే, క్రేజీ ఉంటుంది అన్నతోని వైబ్. అన్న ఒక సినిమా సైక్, నేను కూడా.
అయితే అండి ఫస్ట్ మూవీ డైరెక్షన్, కంప్లీట్ డైరెక్షన్లోకి వచ్చేసరికి ఒక కంప్లీట్ ఫస్ట్ మూవీ అని విన్నాను. సో ఎలా అంటే ఫస్ట్ మీరందరూ దాదాపుగా కంప్లీట్ ఒక ఫస్ట్, అంటే మీరు కాదు, సో మీ వరకు ఫస్ట్ మూవీలోకి దిగారు. సో ఆ ఇంటరాక్షన్స్ ఎలా ఉన్నాయి?
బాగుండే, క్రేజీ ఉండే.
కొంచెం ఏమన్నా క్లమ్జీగా కొంచెం ఇదిగా ఏమైనా అనిపించిందా మీకు ఏమన్నా?
ఒక లైఫ్ జర్నీలో అప్స్ డౌన్స్ అన్నీ ఉంటాయి. అప్పుడే అది మనం ఒక జర్నీ అని పిలవగలుగుతాం. చాలా తక్కువ సినిమాలకి జర్నీ అని వాడగలుగుతాం. నాకు ఎందుకో రాజు వెడ్స్ రాంబాయికి హ్యాస్ my journey అనుకుంటా. Even director అన్న హ్యాస్ that journey.
okay,
అంటే ఇట్లా గీత చక్కగా అయితే లేదు, గ్రాఫ్ ఉండే మంచిగా, ఆ ఫీల్ అయితే ఉండే.
ఓ గ్రేట్. సో మీ ఎక్స్పీరియన్స్ సినిమా సెట్లో కానీ డైరెక్టర్ గారితో కానీ?
It's a very good learning experience అండి నాకు హోల్ ఈ ఫిలిం కానీ, ప్లేయింగ్ రాంబాయ్ క్యారెక్టర్ కానీ, డైరెక్టర్ గారితో కానీ, even with my Chaitu గారు On screen.
On screen daddy.
Chaitu గారితో కానీ, even with him, with everybody, it's a big big learning experience. Yeah.
మీరు ఇప్పుడు మిమ్మల్ని చూడడానికి, సినిమాలో మిమ్మల్ని చూడడానికి చాలా డిఫరెన్స్ ఉంది క్యారెక్టరైజేషన్లో. మీది కూడా స్లాంగ్ ఒకటే కాదు, ఓకే రెండు తెలుగే, బట్ స్టిల్ స్లాంగ్ అనేది పట్టుకోవాలి.
అవును. అవును
అది క్యారెక్టరైజేషన్ కూడా మీది చాలా మారిపోయింది అసలు.
అవునవును అవును. I'm a very I mean completely different person and I have very different sensibilities when రాంబాయితో compare చేస్తే.
సో అంత ట్రాన్సిషన్ ఎలా చేశారు మీరు అసలు?
సో I'm happy. మీకు కన్విన్సింగ్గా అనిపించిందా రామయ్య గారు?
100%.
Yeah, I'm very happy. That's the biggest compliment actually. అంటే మోస్ట్లీ రాంబాయ్ ఎలా ఉండాలనేది మా డైరెక్టర్ గారికి ఒక విజన్ ఉందండి. So I tried my best to Rambai ఆయనకున్న విజన్ని రియల్కి తీసుకోవడానికి ట్రై చేశాను. అండ్ అక్కడ విలేజ్లో కానీ చున్నీ వేసుకునే విధానం దగ్గర నుంచి న్యూఆన్సెస్ ఉంటాయి కదా పల్లెటూరు అమ్మాయిలకి.
అవును అదే
సో వాళ్ళ బాడీ లాంగ్వేజ్ పిక్ చేసుకొని I tried and I'm very happy that మీ అందరికీ అది కన్విన్సింగ్ అనిపిస్తుంది. ఈవెన్ మా ఫ్రెండ్స్ కూడా you are a completely different, వాళ్ళకి తెలుసు కదా, ఇంకా ఇంకా తెలుసు how I am off screen.
అవును.
So they like, dude, you are like a completely different person and like రాంబాయ్తో పోలిస్తే, but I didn't see you at all అని అన్ని చెప్పినప్పుడు it feels really, I mean I'm humbled and feels very happy. Yeah,
So me interaction sir మన డైరెక్టర్ గారితో,
మాకు మీ ఇద్దరం గుడ్ ఫ్రెండ్స్. వీళ్ళందరిలో కన్నా ఎక్కువ నాకు ఆయనకి సింక్ ఎక్కువ.
exactly, best chemistry ఉన్నది.
అన్ని సీన్లు ఫటాఫటా అయిపోయాయి.
హీరో హీరోయిన్ కన్నా.
Yeah.
వాళ్ళు నేను చెప్తున్నా, నేను ఒక్కరోజు కూడా ఆఫ్కోర్స్ అక్కుంటడం అంతా ఉంది, కానీ you can ask anybody on the set, I enjoyed every minute of it.
Yeah, actually
చాలా అసలు
ఈ సినిమాలో మీ క్యారెక్టర్ ఎంత స్ట్రాంగ్గా ఉండబోతుంది సార్ అసలు?
నీకేమనిపిస్తుంది ట్రైలర్ చూసి?
నాకైతే మీరు చెప్పాను కదా, మీరు కెమెరా ముందుకు రాగానే గూస్ బంప్స్ వచ్చినాయి.
గూస్ బంప్ అంత స్ట్రాంగ్ ఉంటుంది, గూస్ బంప్స్ వస్తాయి ట్రైలర్లో అయితే.
యా,
నథింగ్, అదే జుజుబీ ట్రైలర్లో.
అంతే.
అసలు సినిమాలో వేరే ఉన్నాయి crazy things.
Okay Okay yeah. Venu గారు ఈ సినిమాని పుష్ చేస్తున్నారు. సో ఆయన ప్రొడక్షన్,
అవునండి.
Push కాదు, నేను
పుష్ కాదు, ప్రొడ్యూస్ చేస్తున్నారు.
ఆయనే మొత్తం మెయిన్ head ఆయనే నడిపిస్తున్నారు.
producer is
ETV Win,
VTV
And Monsoon
ETV
Bunny Vasu గారు, Vamsi Nandipati గారు, Venu Udugula, Rahul Mopidevi, ఐదుగురు ఉన్నారు మా వెనకాల.
Tales, yeah, Rahul Mopidevi, yeah.
పంచపాండవులు ఉన్నారు మీ వెనకైతే, అందరు వెనక.
Yes yes.
So 100% super hit.
Yeah.
So వాళ్ళు మూవీ స్టోరీలో కానీ, మూవీ డైరెక్షన్లో కానీ, లేకపోతే మీ క్యారెక్టరైజేషన్లో కానీ ఎందులో అయినా ఇన్వాల్వ్ అవ్వడం అండ్ మీకు మోటివేట్ చేయడం కానీ, అలాగే ఇలా వెళ్ళండి అని చెప్పడం కానీ ఏమన్నా చేశారా? ఫస్ట్ మీరే చెప్పండి.
నన్ను ఎట్లా వెళ్ళినా మేము బస్సు ఎక్కి పోయినట్టున్నాం, మనకు ఎట్లా పోయినాం. మోటివేషన్ నా అంటే సి he doesn't interfere, ఆయన ఇంటర్ఫియర్ చేసుకోరు డైరెక్టర్ వర్క్లో.
ఓకే.
ఏమున్నా కూడా వాళ్ళిద్దరికి ఉంటుంది.
క్రియేటివ్ ప్రొడ్యూసర్ ఆయన అలాంగ్ విత్ ఈటీవీ వాళ్ళకి సాయిలు కంపటికి ఉంటుంది.
ఓకే.
డైరెక్షన్ అంతా చేసేదంతా సాయిలే కదా.
Sailu
so మేము we perform to best of his whatever he has
his vision
Yeah,
written on the script and to his satisfaction.
Okay.
So ఆయన కట్ చెప్తే కట్, యాక్షన్ అంటే యాక్షన్, ఆయన ఓకే అంటే okay. See, actor always performs for the director,
total Sai గారి చేతిలోనే.
perform as.
director.
not for the audience.
Yeah.
Okay.
So ఏదున్నా క్రెడిట్ సాయి గారికి.
ఓకే. మీరు కూడా అంతేనా? అంటే ఆయన అంటే ఓకే,
అంటే ఓకేనా అంటే ఆయన అయితే బేకార్ కాడు, ఆయన పక్క పెట్టండి, మీ ఇద్దరిది ఏంది కదా.
అంటే మీరు అలాగా కాదండి, మీరంటే మీరు ఇంతకుముందు చేస్తున్నారు, మీరు కంప్లీట్ ఎక్స్పీరియన్స్,
ఆయన చేసి ఉన్నాడు, ఆయన నాకన్నా సీనియర్, ఈవిడ చేసింది.
బట్ థియేటర్కి రాలేదు కదా, ఫస్ట్ టైం చూస్తున్నాం ఆయన మేము స్క్రీన్ మీద.
So acting is acting, right?
Okay, మేము చూసేసాం కాబట్టి నేను ఒక ఆడియన్ పర్స్పెక్టివ్లో చెప్తున్నాను.
Yeah,
Yeah.
So నేను ఇప్పుడు First చూశాను కాబట్టి నాకైతే మీరు ఒక స్క్రీన్ మీద చూసినప్పుడు మన హీరో కార్తికేయ గుర్తుకొచ్చారు,
Yeah.
okay,
ఆ బాడీ లాంగ్వేజ్ కానీ అలా కనిపించారు.
ఎవరు?
okay, done. Thanks for the compliment.
Karthikeya.
అంటే ఒక మ్యాన్లీ లుక్, ఆ step వేసేటప్పుడు, ఇంటి పైన స్టెప్ వేసేటప్పుడు కానీ బాగా కనిపించారు.
Yeah,
సో మీకు వేణుగారితో కానీ అండ్ మూవీలో Motivation కానీ ఏమన్నా?
thank you, thank you. నాకు లైక్ వేణు అన్నకి నాకు ఒక మంచి ర్యాపో ఉంది. అంటే నేను I'm huge fan of his films.
Wow, అవును,
నీది నాది ఒకే కథ is a very inspiring film, and the way the film and Virata Parvam is also good film.
that's great movie.
So అట్లాంటి ప్రొడ్యూసర్, అట్లాంటి డైరెక్టర్ మా సినిమాకి ప్రొడ్యూసర్ అంటే హ్యాపీగా మా దోస్తులందరూ గల్లెగరేసుకుని చెప్పిన, అరే వీరన్న నా ప్రొడ్యూసర్ రాబాయ్ అని చాలాసార్లు చెప్పిన. ఆయన వెరీ హ్యాపీ. ఆయన ప్రొడ్యూస్ చేసిన ఫిలింలో, ఈటీవీ ప్రొడ్యూస్ చేసిన ఫిలింలో, రాహుల్ గారు ప్రొడ్యూస్ చేసిన ఫిలిం అండ్ బన్నీ వాస్ అన్న అండ్ వంశీ నందిపాటి అన్న ఉన్న ఫిలింలో నేను చేసిన హీరోగా అంటే వెరీ అది కాలర్ ఎగరేసే మూమెంట్ అది. అట్లనే I have very good rapport with everyone. Like he was always behind us and అరే అఖిల్ ఏదన్నా పూరా భయ్ నేను చూసుకుంటాం అన్నట్టే ఉండేది. Is also from Warangal.
Wow,
నాకు అన్న అన్న ఫీలింగ్.
మీకు విలేజ్ బ్యాక్గ్రౌండ్ అనేది అందుకే కంప్లీట్ సెట్ అయిపోయింది మీకైతే.
కొంచెం కొంచెం నాకు కూడా కొంచెం మట్టి వాసన తెలుసు. నేను కూడా నానమ్మ వాళ్ళ ఇంటికి, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ కల్చర్, పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూస్తుంటా కాబట్టి.
సో మీకు డైరెక్టర్ గారితో కానీ అండ్ వేణు గారితో కానీ అండ్ అలాగే మూవీ టీంలో మీకు మోటివేషన్, బాగా మోటివేషన్ అనిపించిన సిచ్యువేషన్ కానీ ఏదన్నా ఉందా మీకు?
ఎవ్రీడే అండి మంచి సపోర్ట్, ప్రతిరోజు మంచి సపోర్ట్ అనేది డైరెక్టర్ గారి దగ్గర నుంచి కానీ, obviously Venu sir also, like he as he said interfere ఎప్పుడు అవ్వలేదు. కానీ బిఫోర్ లైక్ ఆడిషన్స్ అప్పుడు, తర్వాత వర్క్ షాప్స్ అప్పుడు కూడా he gave lot of good inputs Venu sir, like ఇలా అయితే బాగుంటుంది, ఇలా చేస్తే ఇంకా బాగుంటుంది, this will be more cute for the love story అని చెప్పేసి. సో Yeah, good support Dev Venu garu and director sir.
okay.
Yeah.
ఇప్పుడు ఒక సీన్ చేశారు, ఆ షాట్ డైరెక్టర్ గారికి నచ్చలేదు, మళ్ళీ కట్ చెప్పాలి, మళ్ళీ రీటేక్ తీసుకోవాలి.
అవును.
సో అలా తీసుకుంటున్న టైంలో కామన్గా డైరెక్టర్లు ఏంటంటే సీరియస్ అయిపోతారు చాలామంది. కొంతమంది అన్నారు కొట్టే డైరెక్టర్లు కూడా ఉన్నారు కొంతమంది.
యా, అవును అవును.
సో మన సాయిలు గారు ఎలా ఉండేవారు అండ్ మీకు అలాంటి ఎక్స్పీరియన్స్ ఏమన్నా ఉందా?
లేదు, లక్కీలీ అలాగేం అంతలా లేదు.
నాకున్నాయి అట్లాంటి ఎక్స్పీరియన్స్, నేను చెప్తా.
ఓకే.
అన్నతో ర్యాప్ క్రేజీ ఉంటుంది. ఒక సీన్ మంచిగా వచ్చింది అనుకో, అన్న ఎట్లుంటాడంటే అంటాడు, బారాలే అనుకో ఇట్లుంటాడు, చెయ్యి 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 నువ్వు చెయ్యి, ఏం చేస్తావు.
ఓకే.
మాకు అంటే బ్రదర్హుడ్నెస్ ఉంటుంది కదా, అంటే ఒక తమ్ముడు వీడు ఏమన్నా వీడు మావాడు అన్న ఫీలింగ్ ఉంటుంది, ఆ ఓనింగ్ ఉంటుంది కదా, అది ఉండేది నాకు అన్నకి. And I really enjoy his energy on like the way he tells action అనే ఎనర్జీ హెవీ ఉంటుంది.
okay.
ఆ కట్టు కూడా కట్ అది గట్టిగా అరుస్తాడు, ఆ ఎనర్జీ ఉంటుంది అన్నది. I love it.
Okay.
But for me luckily మేము we use to also, అంటే not as much as మీకున్నంత సింక్ కాదు కానీ we used to be in a good sync నేను డైరెక్టర్ గారు. సో
సో మీరు అంటే ఓకే, స్టోరీ నాకేం చెప్పకండి,
చెప్పా.
చెప్ప కూడా 21 చెప్తాం, అప్పుడే చూడాలి.
మీకు ఈ సినిమా మొత్తంలో బాగా అనిపించిన ఒక సీన్ చెప్పొద్దు, ఒక అంటే ఒక టైం లైన్ చెప్పండి లేకపోతే.
లాస్ట్ 30 minutesలో ఒక సీన్ వస్తుంది, నా ఫేవరెట్, అందరి ఫేవరెట్, నా సీనే.
ఓకే.
నా ఫేవరెట్ కూడా అదే అన్నది. I
చెప్పకూడదు
last 30
always use to
unfortunate.
minutes.
tell you about that scene.
Yeah
ట్రైలర్లో ఉందో షార్ట్, ట్రైలర్లో ఒక short ఉంది, ఫస్ట్ వచ్చి కొన్ని పోతాయి నావి.
Okay
లాస్ట్ 30 minutesలో వచ్చే షార్ట్ అది ఒకటి ఉంది.
okay okay.
నా ఫేవరెట్ అదే, అందరి ఫేవరెట్ అదే అనుకుంటాను వెంకన్న
And
yeah yeah yeah
దాంట్లో.
trailer స్టార్టింగ్లో ఒక కోట్ వేస్తారు, ప్రేమకి ప్రేమే శత్రువు అని.
ప్రేమకి ప్రేమే శత్రువు. యా,
సో మూవీ మొత్తం దాని మీదే ఉండేట్టు, మీ ప్రేమకి మీ ప్రేమ శత్రువా, అంతే కదా?
ఎస్ ఎస్.
ఒకరికొకరు శత్రు.
ఓకే.
ఆయన ప్రేమకి నా ప్రేమే శత్రువు,
మళ్ళీ ఆమె ప్రేమ కూడా ఉంది కదా మా ఇద్దరి పట్ల, ఆవిడ ప్రేమ కూడా ఉంది.
అదే మెయిన్ క్యారెక్టరే తన మీద ఉంటుంది కాబట్టి. సో అంటే మీ ఇద్దరు ప్రేమకి మీ ఇద్దరు ప్రేమ అంటే కామన్గా ఇప్పుడు ఎలా ఉంటుందంటే చాలామంది ఇప్పుడున్న జనరేషన్
మా ముగ్గురి ప్రేమకు ప్రేమే శత్రువు.
ప్రకారం చూసుకుంటే, ఇప్పుడు సపోజ్ అనుకోండి ఒక అబ్బాయి అమ్మాయి ప్రేమించుకున్నారు, అండ్ తండ్రి లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఒప్పుకోలేదు, వీళ్ళిద్దరు వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటారు. లేదంటే అబ్బాయిని వదిలేసి తల్లిదండ్రులకి వచ్చేస్తారు. ఆ రెండు కాకుండా మధ్యలో ఉండి ఆ స్ట్రగుల్ పడాలి, అదే ఈ సినిమా స్టోరీ. సో దాన్ని మీరు ఎలా ఆ వెయిటేజ్ని ఎలా కంటిన్యూ చేశారు అసలు?
అవును.
మీకు ఎట్లా తెలుసు ఇదే స్టోరీ అని?
అర్థమవుతుంది అంటే నేను అదే ఫస్ట్ మీకు చెప్పాను, అదే ఆ లైన్ మీద ఉంది అని.
ఓకే, యా యా,
ఆ లైన్ అదే కదా మేము.
లైక్ అంటే మీరు చెప్పినట్టే ప్రేమకి ప్రేమే శత్రువు is the core concept. తిను రాంబాయి ఏంటంటే she stands with utmost strength and she gives it all అనమాట. లైక్ మొత్తం సిచ్యువేషన్ ఎలా ఉన్నా కూడా she wants things to work. రాజుతో కావచ్చు, కలిసి ఉండాలి, నాన్న యాక్సెప్టెన్స్ కోసం she has lot of desperation and she wants his love and his love also.
Yeah, both.
So చాలా ప్రయత్నిస్తుంది, she doesn't give up. So అది
Don't give up అనే పాయింట్ మీద హీరోయిన్ క్యారెక్టర్ మొత్తం ఉంటుంది.
అంతే అంతే. She doesn't actually ఎంత స్ట్రాంగ్గా నుంచుంటుంది అనేది కూడా you can see for the love she has for Raju.
So ఇప్పుడున్న జనరేషన్కి అది ఆ క్యారెక్టర్ ఒక మైల్ స్టోన్ క్యారెక్టర్ అయిపోవచ్చు అంతే అంటారా?
Yeah, very, yeah, true. మళ్ళీ మళ్ళీ వచ్చే క్యారెక్టర్ కాదండి రాంబాయి క్యారెక్టర్. It's Telugu సినిమాలో one of the most beautifully written female character అవుతుంది డెఫినెట్లీ.
ఈ మధ్యకాలంలో దాదాపుగా హీరోయిన్స్ అంటే కొంచెం గ్లామర్ రోల్ చేసుకొని పక్కన పెట్టేస్తారు. బట్ ఇంత వెయిటేజ్ ఉన్న క్యారెక్టర్ రావడం అది first film.
I'm very grateful అండి, వెరీ గ్రేట్ఫుల్. అదే చెప్తాను, చాలామంది when people ask why did you choose అంటే I didn't choose. I'm very grateful that I got this opportunity and my director sir choosed me as Rambai. So I'm grateful, very grateful.
Great. So
And we all stuck to it for 1.5 hour, 1.5 year, right?
Yeah, yes sir.
1.5 year పని.
And me movie 100% super successful అవ్వాలని and most beautiful love స్టోరీగా మిగిలిపోవాలని తెలుగు ఇండస్ట్రీలో కోరుకుంటున్నాను.
Thank you, thank you, thank you so much.
And all the best to you.
Thank you,
Thanks
Not only
Thank you.
a lot,
industry, జనాల్లో కూడా ఉండిపోవాలని కోరుకుంటున్నాను.
100%.
thank you, thank you.
Thank you.
thank you, thanks a lot.